మీకు తెలుసు, ఏమి లేని ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు అప్పుడు ఐదు సంవత్సరాల్లో వచ్చినాయంటే అది ఆయన నాయకత్వం మీద నమ్మి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ లో అప్పుడు ఏమీ లేదు. అట్లాంటి ఆంధ్రప్రదేశ్ కి వచ్చిన పరిశ్రమలు కానీ చాలా మంది ఆయన నాయకత్వం మీద నమ్మకం పెట్టుకుని వాళ్ళు డబ్బు పెట్టారు, డబ్బు పెట్టుబడి పెట్టారు మన రాష్ట్రంలో. కానీ ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది మీ అందరికీ తెలుసు. వాళ్ళు చేసే అరాచకాలు భరించలేక వచ్చిన పరిశ్రమలందరూ భయపడిపోయి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రతి డిస్ట్రిక్ట్ ని ఒక హబ్ గా తీర్చిదిద్దాలనుకున్నారు. ఎందుకంటే అది తీర్చిదిద్దితే ఆ డిస్ట్రిక్ట్ భూములు విలువలు పెరుగుతాయి, అక్కడుండే ప్రజలకి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. ప్రజలు సంతోషంగా ఉంటేనే ఏ రాష్ట్రమైన అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇట్లా ఏడుస్తా మా ప్రజలు ఉంటే ఈ అరాచకాలే మనం ఎదుర్కోవాలి ప్రజలందరూ. అది మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకి చుక్కలు చూపించింది. రాక్షస తత్వంతో ప్రతి ఒక్కరిని నోరు మూయిస్తాంది. భూ కబ్జా, ల్యాండ్ మాఫియా, కల్తీ మద్యం, గంజాయి, ఇది గొప్పదనం మన ఆంధ్ర రాష్ట్రంలో. మన అందరం యావత్ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ తల దించుకో దించుకోవాల్సిన వచ్చిన పరిస్థితి తీసుకొచ్చింది ఈ రాక్షస వైసీపీ ప్రభుత్వం. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. ఈ మధ్యనే ఈ రాక్షస ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చట్టాన్ని తీసుకొచ్చింది. అంటే రెండు సెంట్ల నుంచి ఒక ఎకరా పైన కూడా వీళ్ళు సర్వే చేసి తీసేసుకుంటారు మీ భూములు. అది మీరు గుర్తుంచుకోవాలి. ఈ ప్రభుత్వం భూమి రక్ష అంటున్నారు, కాదు, వీళ్ళు ఈ ప్రభుత్వం భూ కబ్జా చేయడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ప్రజలు ఒకటి చాలా ఆలోచించారు. మన తాతలు ముత్తాతలు నుంచి మనకు వస్తున్నాయి భూములు. అదే కాకుండా మనం కష్టపడి మన భూములు మనం కొనుక్కుంటే ఈ ప్రభుత్వం ఎవరు మన భూములు తీసుకోవటానికి, అది మీరు ఆలోచించాలి. అట్లానే కల్తీ మద్యం, కల్తీ మద్యం కూడా అది అలవాటు పడి ఇంట్లో కుటుంబం యొక్క మగవాడికి అలవాటు అయ్యి దాన్ని తీసుకుని వాళ్ళు అనారోగ్యం పడుతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. తర్వాత స్త్రీలు ఏమి చెయ్యాలి, కుటుంబాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో వాళ్ళు అంధకారంలో ఉండిపోతున్నారు. ఎందుకంటే ఒక స్త్రీ, నేను ఆలోచించగలను, రేపు నా కుటుంబంలోనే ఆ పరిస్థితి వస్తే ఎట్లా అనేది ప్రతి ఒక్క స్త్రీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఆలోచించాలి. ఈ స్త్రీలు మంది కాదు, ఇది పక్కింటి వాళ్ళది, వాళ్ళది వీళ్ళది కాదు, ఇది మన ఇంట్లో జరిగితే ఏమవుతుంది మన ఇంట్లో ఆడబిడ్డలకి. అందుకే మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి మన ప్రజల ప్రభుత్వం తీసుకురావాలని కోరుతున్నాను. తర్వాత ఇప్పుడు మైనారిటీలు ఉన్నారు, వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు తీసుకొచ్చే, తీసుకురావటమే కాదు, ఈ ప్రభుత్వం లాగా కాదు, పథకాలు తీసిరావటం, మీరు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని నెత్తి మీద చేయి పెట్టేసి మనల్ని ముంచేస్తున్నారు ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు, ఆయన చాలా పథకాలు ప్రతి వర్గానికి తీసుకొచ్చారు. తీసుకొచ్చారంటే అది అమలు చేశారు. తర్వాత మైనారిటీలు కూడా చాలా పథకాలు తీసుకొచ్చారు. అదే కాకుండా ఈ ప్రభుత్వం మైనారిటీ భూముల్ని, లేకపోతే హిందూ వాళ్ళ భూముల్ని